కురుక్షేత్ర సంగ్రామంలో 13వ రోజు ద్రోణాచార్యుడు అభేద్యమైన పద్మవ్యూహాన్ని రచించాడు. దీనిని ఛేదించడం సాధ్యం కాని విద్య. కాని ధర్మరాజు ఆజ్ఞ మేరకు వీరబాలుడు అభిమన్యుడు ఆ వ్యూహంలోకి పిడుగులా దూసుకెళ్లాడు. అతని వెంటే పాండవ వీరులు కూడా వెళ్లబోతుండగా అక్కడ ఒక కాలయముడిలా నిలబడ్డాడు సైంధవుడు. పరమేశ్వరుడి వరం ప్రభావంతో ఆ ఒక్కరోజు పాండవులను వ్యూహం గడప దాటనివ్వకుండా అడ్డుకున్నాడు. ఫలితంగా లోపల ఒంటరివాడైన అభిమన్యుడు అధర్మయుద్ధంలో కౌరవుల చేతిలో వీరమరణం పొందాడు. సూర్యాస్తమయమయ్యింది. శిబిరానికి తిరిగొచ్చిన అర్జునుడికి తన కొడుకు లేడన్న వార్త పిడుగులా తగిలింది. అభిమన్యుడి చావుకు ఆ సైంధవుడే మూల కారణమని తెలుసుకున్న అర్జునుడు రగిలిపోతున్న గుండెతో ఒక భీషణ ప్రతిజ్ఞ చేశాడు. రేపు సూర్యాస్తమయంలోపు ఆ సైంధవుడి తల నరకకపోతే గాండీవంతో సహా నేనే అగ్నిప్రవేశం చేస్తాను. మరునాడు 14వ రోజు అర్జునుడి ప్రతిజ్ఞను భగ్నం చేయడానికి ద్రోణుడు మూడంచెల రక్షణ కవచాన్ని రచించి సైంధవుణ్ణి ఆ చివరి పొరలో దాచాడు. కాని పుత్రశోకంలో ఉన్న అర్జునుడు రుద్రుడిలా మారాడు. ద్రోణుణ్ణి దాటుకుంటూ ఆగ్నేయాస్త్రంతో శత్రువులను బూడిద చేస్తూ, వారుణాస్త్రంతో అగ్నినార్పేస్తూ, వాయవ్యాస్త్రంతో గజసైన్యాన్ని గాలిలో ఎగురగొట్టాడు. ఐంద్రాస్త్రంతో బాణాల వర్షం కురిపిస్తూ ఒక్కొక్క అంచెను ఛేదించుకుంటూ ముందుకు సాగాడు. కాని కాలం ఎవరికోసమూ ఆగదు కదా. కృష్ణుడు రథం తోలుతున్నా, అర్జునుడు ప్రళయం సృష్టిస్తున్నా అప్పుడే పడమటి కొండల్లో సూర్యుడు అస్తమించాడు. రణరంగమంతా చీకటి అలుముకుంది. సైంధవుడు బ్రతికే ఉన్నాడు. కాని గడువు తీరిపోయింది. అర్జునుడు తన శపథం ప్రకారం ఓడిపోయాడు. పాండవ శిబిరంలో నిశ్శబ్దం, కౌరవ శిబిరంలో విజయగర్వం. మాట తప్పని అర్జునుడు తన గాండీవాన్ని పక్కనపెట్టి చితిమంటల్లో దూకి ప్రాణత్యాగం చేయడానికి సిద్ధమయ్యాడు. తలదించుకుని మృత్యువుని ఆహ్వానిస్తున్నాడు. అర్జునుడు అగ్నిప్రవేశం చేశాడా? లేక సైంధవుణ్ణి చంపాడా? ఒకవేళ సైంధవుణ్ణి చంపినా శాపం ప్రకారం అర్జునుడి తల 1000 ముక్కలవ్వాలి కదా. మరి ఈ గండం నుండి అర్జునుడు ఎలా బయటపడ్డాడు? ఆ అసలైన ట్విస్ట్ వచ్చే వీడియోలో చూద్దాం.